హాయ్ అండి, నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో chapathi beetroot fry ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో two glasses of water add చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. Four tablespoons of oil వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేయడం వల్ల యూజ్ ఏమంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా మనం చపాతీ కానీ స్మూత్గా వస్తుందండి. నేను ఇక్కడ హోల్ వీట్ ఆశీర్వాద్ ఆటా తీసుకుంటా ఉన్నాను. ఈ ఆటా యూజ్ చేయడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఇన్ఫ్లమేషన్ తక్కువ అవుతుంది, బీపీ కంట్రోల్లో ఉంటుందండి. ఎందుకంటే ఇది హోల్ వీట్ కాబట్టి, and it is not refined. So మనం ఇవన్నీ మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం ఎంత ఎక్కువ సాఫ్ట్గా కలుపుకుంటే పిండి అనేది అంత సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కాసేపు పక్కన పెట్టినామంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా పిండి ఇంకా సాఫ్ట్ అవుతుంది. బీట్రూట్ ఫ్రైకి ఒక పెద్ద బీట్రూట్ తీసుకున్నాను నేను. మంచిగా పట్టు తీసేసి దాన్ని గ్రేట్ చేసుకోవాలండి. బీట్రూట్ తినడం వల్ల మనకి బీపీ కంట్రోల్ ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ తక్కువ అవుతుంది. సో పళ్ళెం చేయడానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఒక మీడియం సైజ్ ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు ప్రాసెస్లో వెళ్ళినట్లయితే కడాయి పెట్టుకొని four tablespoons of oil add చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా సాసులు వేసుకోవాలండి. ఇక్కడ సాసులు అనేది మంచిగా చిట్లాలి, లేదంటే మనకి టేస్ట్ మంచిగా ఉండదు, కసురు కసురుగా ఉంటుంది సాసులు. ఇలా సాసులు మంచిగా చిట్లిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇది రెండు బాగా ఫ్రై చేయాలి. పచ్చిగా ఉంటే నీరు నీరుగా ఉంటుందండి, బాగుండదు. సో మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు యాడ్ వేసుకోవాలి. ఇప్పుడు కరివే ఫ్రా కరివేపాకు కానీ ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా మనం ఇప్పుడు గ్రేట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ యాడ్ చేసుకోవాలండి. బీట్రూట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, బీట్రూట్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కొంచెం దానికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకొని క్లోజ్ చేసి పెట్టాలండి. క్లోజ్ చేయడం వల్ల ఏమంటే ఆవిరికి భిన్న ఉడుకుతుంది. సో సెంటర్లో మనం తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటిపోతుంది. అడుగంటకుండా ఉండాలంటే మనం తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫైనల్గా మనం దింపుతాము అనే టైంలో టూ టేబుల్ స్పూన్స్ ధనియా పొడి వేసుకోవాలండి. ధనియా పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ధనియా పొడి వేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మంచిగా కలుపుకొని ప్లేట్ క్లోజ్ చేయాలండి. ఒక టూ మినిట్స్ అంతే. మంచిగా మగ్గిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని ఇంకా ఫైనల్గా మనం దింపుతాము అనే అప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా కట్ చేసి పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీ, టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి బీట్రూట్ ఫ్రై. ఇప్పుడు చపాతీ కోసం ముందుగా మనం పెనం తీసుకొని హీట్ అయిన తర్వాత చపాతీ వేయాలి. చపాతీ పిండి చాలా సాఫ్ట్గా ఉన్నప్పుడు చపాతీ కానీ స్మూత్గా వస్తుందండి. సో మనకు కాలింది అని తెలిసేకి లైట్గా వైట్ కలర్ టర్న్ అవుతుందండి. అప్పుడు ఇంకో సైడ్ తిప్పుకొని ఆయిల్తో మంచిగా గ్రీస్ చేసుకొని తీసేసుకోవడం అంతే అండి చపాతీ. సో నేను ఇలా రెండు చపాతీ చేశాను శాంపుల్ కోసం. చూడండి ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్గా కనబడుతున్నాయి, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. సో అందరు ఎక్కువ హోల్ వీట్ ప్రిఫర్ చేస్తే బాగుంటుందండి, ఎందుకంటే గ్లైసెమిక్ ఇండెక్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ చపాతీలో తక్కువ ఉంటుంది రైస్తో కంపేర్ చేస్తే. మేము కనీసం వారానికి ఒక త్రీ ఫోర్ డేస్ అయినా నైట్ టైంలో చపాతీ తీసుకుంటామండి. చపాతీ అనేది టూ సైడ్స్ మంచిగా కాలాలండి, పచ్చి పచ్చి పిండి ఉంటే తినడానికి కాదు. సో ఫైనల్గా మన అవుట్పుట్ ఇదే, బీట్రూట్ ఫ్రై విత్ chapathi.